ఏమండోయ్ చూచారు, మన పూడివాడలో శ్రీ వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదూ. ఈ వేళ ఎదుర్కోలోత్సవం, రేపు కళ్యాణ మహోత్సవం. అసలు నేనెవరినో మీకు తెలియనా? తెలియదనుకుంటాను. మాది విదర్భ, భీష్మక మహారాజు పురోహితుణ్ణి. నా పేరు అగ్నిజ్యోతనుడు అంటారు. మా రాజుగారికి ఐదుగురు కుమారులు వెనక కుమార్తె జన్మించింది. ఆమె పేరు రుక్మిణీదేవి. భగవతి అయిన లక్ష్మీదేవి అలా వచ్చింది. ఆమె అందాల కుప్ప, సుగుణాల రాశి. ఆమెకిప్పుడు వివాహయోగ్యమైన వయసు వచ్చింది. తగిన వరుణ్ణి వెతుకుటానికై మా రాజుగారు నన్ను పంపారు. అందుకై నేను దేశ దేశాలు ఊరూరు తిరుగుచున్నాను. ఏ వరుణ్ణి చూడబోయినా ఏదో ఒక లోపం ఉంటూనే ఉంది. సర్వ లక్షణాలు సమగ్రముగా ఉన్నవాడు ఎచ్చటా కనబడలేదు. అసలా ఈ బ్రహ్మదేవుడి సృష్టిలోనే భార్యాభర్తలను సమానముగా సృష్టించడనుకుంటాను. అల జయంతుని పోలగల వనెకానికి నొక జిబ్బికల దానిని నకటగూర్చు, నోరెరుంగని భర్త కూరకే తగవాడు గంపగయ్యాలిని గట్టిబెట్టు, చాతుర్యవతి అయిన జలజాక్షినొక బండబూతుల బుంగన్న చేతబెట్టు, మర్యాద నాశించు మహిళమ్మ తల్లికి నొక త్రాగుబోతగు వానిని తగులగట్టు, దంపతులనెప్పుడు ఈ రీతి తారుమారుగాగా సమకూర్చునే గాని కలత విడిచి తగిన వారల సమకూర్పదలపబోడు కమలజుడు వాని కడుపు బంగారుగాను.
వాలే వాహ్వా! శాస్త్రి గారు, మీదే ఊరో గాని చాలా బాగా చెప్పారయ్యా.
ఏమీ నేను చెప్పినది బాగుండలేదా?
బాగుందనేగా చెప్పేది. నువ్వు చెప్పిందంతా సత్యమే. వాడికేం పోయే కాలమో, ఆ బ్రహ్మదేవుడి సృష్టే అంత. కురూపైన వానికి సురూప సంపన్నమైన దానిని భార్యగా కూరుస్తాడు. రంభ వంటి దానికి ఒక నపుంసకుని తగిలిస్తాడు. చక్కగా చదువుకుని సంస్కారవతి అయిన పడతికి పొగాకు ఉమ్మును పొట్టపై ఊసేవాణ్ణి మగనిగా చేరుస్తాడు. బలవంతుడై కామకుడైన వానికొక రోగాల కుంటి దానిని నాలిగా నిర్మించుతాడు. ఇట్లు తారుమారుగా ఉండటం వలన మగని ద్రోవు మగడిదే, పెళ్ళాం ద్రోవు పెళ్ళాందే అయి మనసులు కల్యక నిరంతరము తగులాడుకుంటూ ఉంటారు. అందుకే బియ్యమునుకు నెయ్యమునుకు కయ్యమునుకు నీడు జోడు కావలె సుమతి అన్నారు. భార్యాభర్తలు ఇరువురు సమాన వయస్కులై అన్నిటా సమానంగా ఉంటే ఆ దాంపత్యము శోభాయమానంగా చూడముచ్చటగా ఉంటుంది. ఆనుకూలము లేని దంపతులు కాపురము నరకప్రాయమే. పూర్వం మా ఊళ్ళో ఉండేవాడట ఒక బ్రాహ్మణుడు. ఆయన పేరు పౌండరిక సోమయాజులు.
యజ్ఞం చేశాడు కాబోలు ఆ పేరు రావటానికి.
ఏమి చచ్చాడో మొదట్లో కాని ముసలితనములో అరవది ఏండ్లకు మూడో పెళ్లి చేసుకున్నాడు.
చావకపోయాడా? చచ్చే ముందు మళ్ళీ పెళ్ళంటి ముష్టిముండా కొడుక్కి.
చేసుకున్న పెళ్ళాం సౌందర్యము గలది, చాకచక్యము గలది కూడాను. పేరు చారుమతి.
హూ, ఇక చచ్చాడులే ముసలివాడు.
సరే, కాపురానికి వచ్చిన దగ్గర నుండి చారుమతికి మగడి ముసలి కంపు అంటే అసహ్యం వేసింది.
వేస్తుందిలే.
ఇంకేం, రోజు తలకు వాసన గట్టి పడుకోవడానికి మొదలు పెట్టింది.
ఇంకా వంట గంట సోమయాజుల వారికే వేసింది ఏం డ్యూటీ.
అప్పుడు సోమయాజులుగా రోజు పెళ్ళాం మంచము దగ్గరికి పోయి, ఏమిటే నీ రోగం, ఏదో మందో మాకో వేసుకుని లెగవాలి గాని ఇలా రోజు పడుకుని ఉంటే ఎట్లాగే, రోజు రోగమని పడుకుంటావు, వేలకు సలక్షణంగా తింటావు, ఎంతకాలమని నీకు నేను వంట చేసి పెట్టేటట్లు అని బ్రతిమాలాడు. అప్పుడు చారుమతి ఇలా చెప్పింది, నా రోగము సామాన్యమైనది కాదు, దానికి ముందు కాశీలో ఉన్నదని చెప్పారు ఎరిగిన వాళ్ళు. నీవు వెళ్ళి ఆ మందు తెస్తే లేస్తా, లేకపోతే చావడమే అన్నది. కాశీకి అనగానే భయపడ్డాడు సోమయాజులు. ఓసి నీదప్పగాల, కాశీకి పోతే కాటికే పోయినట్లు, నే మరలా తిరిగి వచ్చే నాటికా అన్నాడు.
ఇంకెక్కడా దొరకదన్నదా ఆ మందు?
దొరకడానికి ముందైతేనేగా, కాశీకి వెళ్తే అంతటితో చస్తాడు, వదిలిపోతుంది పాచి పీనుగా అని దాని అభిప్రాయము.
అప్పుడు ఏం చేశాడా పిచ్చి బ్రాహ్మణుడు?
చేసేదేముంది, ఓసి నీ అమ్మ కడుపు కాలా, నేను ఈ వయసులో కాశీకి పోతే తిరిగి రావటం ఉంటుందా అన్నాడు.
తిరిగి రాకుండా ఉండటానికేగా మాట అన్నది.
అప్పుడు చారుమతి, నా రోగము పోయే మందు తాలేని మగడు ఉంటేనే చస్తేనే నాకు అన్నది. ఇక చేసేదేమీ లేక సోమయాజులు, ఆ మందు పేరేమిటో చెప్పు, అలా అయితే పట్టి రాసుకో అని చెప్పింది చారుమతి. అక్కడ నుండి నేను చెబుతానుండవయ్యా అన్నయ్య. చారుమతి చెప్పిన మందులు లేవంటే వృక్షఛాయ గగన కుసుమం వృద్ధమండూక పుచ్చః భేరీనాదో హయగుడుగుడుః కుక్కుటస్యాభిదుగ్ధం మాత్స్యం పాదం మశకమూత్రం వృద్ధనాగస్య శ్రద్ధుః శ్వానశృంగం శ్వసన సహితం సర్వరోగాపహారి.
ఏమిటో ఆ మందులు నాకు ఏమీ అర్థం కాలేదు.
తొందరపడతావేం, చెబుతా విను. వృక్షఛాయ చెట్టు నీడ సవాసేరు, గగన కుసుమం ఆకాశపు పువ్వులు ఆరు, వృద్ధ మండూక పుచ్చః ముదురు కప్ప తోక మోరెడు, భేరీనాదః
మద్దెల మ్రోత మనుగు, హయగుడుగుడుహు గుర్రము సకిలింత గుప్పెడు, కుక్కుటస్యాభిదుగ్ధం కోడి పాలు కుండెడు, మాత్స్యం పాదం చేపకాలు ఒకటి, మసక మూత్రం దోమల మూత్రము దోసెడు, వృద్ధనాగస్య శ్రద్ధుః ముసలి ఏనుగు అపానవాయువు అరవీసెడు, శ్వానశృంగం కుక్క కొమ్మ బెత్తెడు, శ్వసన సహితం మంచి గాలి మానెడు, సర్వరోగాపహారి సర్వరోగాలకిది మందు. ఇవి మందులు ఇప్పుడు తెలిసినదా?
గస్సాదక్క, ఇందులో మందు ఒక్కటైనా ఉంది, ఒక్కటైనా తేవటానికి దొరికేదేనా?
పాపమా పిచ్చి బ్రాహ్మణుడు ఈ పట్టీ తీసుకొని మూటాముల్లే కట్టుకొని కాశీకి పోతున్నాడు. అప్పుడు నీ బోటివాడొక శాస్త్రి గారు కాశీ నుండి కారు వేసుకొని వస్తున్నాడు. సోమయాజులు శాస్త్రి త్రోవలో ఒక చెట్టు క్రింద కూర్చొని మాట్లాడారు. సోమయాజులు తన సంగతంతా చెప్పి మరి మందులు కాశీలో దొరుకుతాయా అని పట్టి చూపాడు. శాస్త్రి పకపకా నవ్వాడు. ఏమిటయ్యా బాబు నవ్వుతావన్నాడు సోమయాజులు. నీ పెళ్ళామేనటయ్యా ఈ మందులు చెప్పింది అన్నాడు శాస్త్రి. అవునన్నాడు సోమయాజులు. నీ పెళ్ళామేనట్టయ్యా ఈ మందులు చెప్పింది అన్నాడు శాస్త్రి. అవునన్నాడు సోమయాజులు. అయితే ఎన్నో పెళ్లి పెళ్ళామయ్యా అన్నాడు శాస్త్రి. మూడో పెళ్లి అన్నాడు సోమయాజులు. అట్లా చెప్పవేమిటి, మందులు లేవు నీ బొందా లేవు, ఇలా అయితే నీవు చస్తావు, మొండి పీనుగు వదిలిపోతుంది. ఇక ఇంటి దగ్గర స్వైర విహారము అడ్డులేక తాను చెయ్యవచ్చునని నిన్ను పంపింది అన్నాడు శాస్త్రి. అంతేనంటావా అన్నాడు సోమయాజులు. కాకపోతే ఇవి మందులేనట్టయ్యా అని చెట్టు నీడ చూపించి దీనినెలా తెస్తావు, అన్నీ ఇలాంటివే తేవటానికి సాధ్యపడేవి కావు. నీకు ఇందులో ఏమన్నా సందేహం ఉంటే పద నీ ఇంటికి వెళ్దాము, నీ పెళ్ళాం సంగతి తేలుతుంది అని శాస్త్రి సోమయాజులను తన కావడి బుట్టలో కూర్చుండబెట్టుకొని చెప్పిన గుర్తుల వెంట సోమయాజులింటికి వెళ్ళాడు.
వీళ్ళు ఇంటికెళ్ళేసరికి ఏం చేస్తుంది సోమయాజులు పెళ్ళాం?
చేసేదేముంది, సోమయాజులు అవతలికి వెళ్ళిన నాడే లేచింది, తలను దువ్వింది, పువ్వులు పెట్టింది, చీర సింగారించింది. వచ్చే పోయే మగవాళ్లతో వరసాలాడుతూ టింగురంగు అని తిరుగుతుంది.
సోమయాజులు పెళ్ళాన్ని చూసి ఏమనుకున్నాడో పాపం.
సోమయాజులు కాడిబుట్ట కంతలో నుంచి పెళ్ళాన్ని చూచాడు. పెళ్ళాం సంగతి చూచాక ఒళ్ళంతా మంటెత్తిపోయింది. అప్పుడు శాస్త్రి చారుమతిని చూసి, అమ్మా మాది కాశీ, ఆకలి వేస్తున్నది, కొంచెం అన్నం వండి పెడతావా అని అడిగాడు. అంటే నేను వచ్చే పోయే వాళ్ళందరికీ అన్నాలు గిన్నాలు వండి పెట్టేదాన్ని కాదు, మెదలకుండా అవతలికి పో అన్నది చారుమతి.
అంటే శాస్త్రి, అయ్యో తల్లి, మీ బోటి గృహస్థులు అట్లా అంటే మా బోటి వాళ్ళు ఏం కావాలి? అతిథి అభ్యాగతుడు లేకుండా ఉంటుందా? పోనీ నాకు ఊరికే వద్దులే, డబ్బులిస్తా, కాస్త వంట కాస్త వంట చేసి పెట్టమ్మా అన్నాడు. డబ్బులనే వరకు కొంచెం మెత్తపడింది చారుమతి. అలా అయితే నా ఇంట్లో బియ్యము లేవు, నీవు కూడా వడ్లు దంచితే అలాగే వంట చేస్తాను అన్నది. అని ఒక బస్తా వడ్లు కుందిలో పోసింది. శాస్త్రికి ఒక రోకలి ఇచ్చింది. తాను కూడా ఒక రోకలి పుచ్చుకున్నది. వడ్లు దంచటానికి ప్రారంభించారు. దంచుతా చారుమతి పాట పాడుతున్నది. మందుకై మావారు కాశీకి పోయారు, మాట్లాడుతుకైన మళ్ళీ రాబోరు. మందుకై మావారు కాశీకి పోయారు, మాట్లాడుతుకైన మళ్ళీ రాబోరు. అంటే శాస్త్రి పాటని అందుకున్నాడు. కాశీకి పోలేదు, గీసీకి పోలేదు, కాంతరోని టక్కు గనుగునా వచ్చాడు. కాశీకి పోలేదు, గీసీకి పోలేదు, కాంతరోని టక్కు గనుగునా వచ్చాడు. అంటే ఆమె, ఇంకెట్ల వస్తాడు, ఎక్కడో చస్తాడు, కాశీకి పోతేమి కాట్లోకి పోతేమి, ఇంకెట్ల వస్తాడు, ఎక్కడో చస్తాడు, కాశీకి పోతేమి కాట్లోకి పోతేమి అని పాడింది. అప్పుడు శాస్త్రి, బుట్టలో కూర్చున్న బుజ్జి పాపయ్యా, బండ తీసుకు దీన్ని బాధవేమయ్యా, బుట్టలో కూర్చున్న బుజ్జి పాపయ్యా, బండ తీసుకు దీన్ని బాధవేమయ్యా అన్నాడు. సోమయాజులు బుట్టలో నుంచి లేచి బండను తీసుకొని పెళ్ళాన్ని నాలుగు ఉతికాడు.
వదిలిపోయింది రోగం. ఇంతే, సమానముగా లేని మొగుడు పెళ్ళాల సంగతి ఇలాగే ఉంటుందిలే. ఇంతకు మీదే ఊరు?
మాది ద్వారక, సత్రాజిత్ మహారాజు గారి పురోహితులం. నా పేరు పన్నాదుడు, నా తమ్ముడు సుమిత్రుడు ఇతడు. మా రాజుగారికి ఒక కూతురు ఉన్నది, ఆమె పేరు సత్యభామ. సౌందర్యానికి రాశి, సుగుణాలకు నెలవు. ఆమె మాటలు తేనెటేటలా అబ్బా ఒకటేమిటి, అలాంటి పిల్ల ఈ లోకంలోనే లేదని చెప్పవచ్చు. ఆమెను భగవంతుడైన శ్రీకృష్ణ స్వామి వారికి ఇయ్యాలని మా రాజుగారు మమ్మల్ని పంపారు. ఆ స్వామి దగ్గరకు పోవడానికి భయం వేసి వారి పురోహితుడు సుదేవుడితో మాట్లాడదామంటే ఆయనేమో తమ్ముడు కొడుకు పెళ్లికి వెళ్ళాడంట. తొందర గుడిచే మేమే ఆయన్ని కలుసుకోబోతున్నాం. ఇంతకి మీదే ఊరు?
మాది విదర్భ. నేను అదే పని మీద బయలుదేరాను. మొన్న ఒక సంబంధం చూశాను కదా, అన్నీ బాగానే ఉన్నాయి కదా అని తీరా పెళ్లి కొడుకుని చూడబోతుంది కదా, బొర్రంపు తరుమోలు.
ఇక తీసి పారెయ్యి.
సర్వేశ్వరుడైన శ్రీకృష్ణ స్వామి వారి మహిమ విని ఆయనైనా తగ్గిపోతారేమో అని వస్తున్నాను.
అదిగో సుదేవుడు వస్తున్నాడయ్యా.
ఏమిటయ్యా పరనాథుడా, సుదేవుడు వస్తున్నాడంటున్నావు, ఏమిటి సంగతులు?
సంగతులేమున్నాయి, నీ కొరకే మేము చూస్తున్నాము. మరి సత్యభామాదేవిని శ్రీకృష్ణ స్వామి వారికి ఇయ్యాలని సత్రాజిత్ మహారాజు గారు, రుక్మిణీదేవిని ఇయ్యడానికి భీష్మక మహారాజు గారు మమ్మల్ని నీ దగ్గరకు పంపారు. మరేం చేస్తావో నీవు? అయితే తమ్ముడు కొడుకు పెళ్లికి వెళ్ళావంటగా, బాగా జరిగిందా పెళ్లి?
ఆ జరిగిందిలే, తగాదాలతో తందనాలతో ఎట్లయితేనే అయిపోయిందిగా. దానికేం గాని మీ రాజుగారి కూతుళ్ళు మా స్వామికి తగిపోయేవారేనా? మా స్వామంటే ఏమనుకుంటున్నావు? నీల జీమూత సన్నిభ శరీరము వాడు, తామర సాభ నేత్రముల వాడు, పూర్ణేందు బింబము బోలెడు మోము వాడు, ఉన్నత దీర్ఘ బాహువులవాడు, శ్రీవత్సలాంఛనాంచిత మహోరము వాడు, కౌస్తుభమణి పదకంబువాడు, శ్రీకరబీత కౌసేయ ఛేదమువాడు, మకర కుండల దీప్తి మలయువాడు, రాజా ఇంతింత వాడని రానివాడు, మెరసి దిక్కున నెల్లను మెరయువాడు, తెలిసి ఏ వేలందైనా తిరుగువాడు, పటనేర్చినా గాని లోబడనివాడు.
మీ స్వామి భగవంతుడైతే మా రాజుగారి కుమార్తె సాక్షాత్తు లక్ష్మీదేవయ్యో, మరేమనుకుంటున్నావు? ఏ మహాదేవి కరుణకై ఎల్ల జనులు ప్రాణములనైన దెగనాడి పాటుబడుదురట్టి లోకైక జనని మా యవని విభుని కూతురునకు సాటిగలరే కువలయమునా.
మీ స్వామి ఎంతేమైనా లోపాలుంటే ఉండవచ్చు గాని మా రాజుగారి కుమార్తె ఎందు మాత్రము దోషమనేది లేనే లేదయ్యా.
అయితే సుదేవుడా, మీ రాజుగారి కుమార్తెలు మా స్వామికి తగ్గిపోతారా అన్నావే, మరి మీ స్వామి నలుపంటగా?
ఓరి నీ పిచ్చి పాడుగాను, నలుపంటే కాకి నలుపు అనుకుంటున్నావా? మన మాదిరిగా కాదు, అది ఇంద్రనీల రక్తభాసము, జగన్మోహన నీలకాంతి, శ్రావణ పర్యోద శ్యామద్యుతి. అసలు సర్వేశుడికి నలుపేమిటి తెలుపేమిటి? అందులకే ఇలా అంటున్నారు. అంతట పరిపూర్ణుడై నిండియుండియు జలదిలో శేషాహి శయ్యనుండు అఖిల లోకేశ్వరుండను ఖ్యాతి చెందియు వైకుంఠపతియును వార్తగాంచు ధవల నీలాది వర్ణ వియుక్తి నుండియు నానీలగణ దేవుడనక పరువు సకల జీవులయందు సమబుద్ధి మెలగియు బలశిక్ష సాధు రక్షయనొచ్చు నభవుడై వినోదార్థమవతరించు మాయబాసి మాయ చేసి మహిమగాంచు భోషకుల్ కై నుక్తై పొడబడంచు నట్టి హరినెంచ శక్యమే సురనాథ.
అయితే మరి ఆయనను గుణహీనుడని చెప్తున్నాయేమయ్యా వేదాలు?
ఆరి నీ అమ్మ కడుపు బంగారుగాను. వేదాలు చెబుతున్నాయంటే గుణాలేవి లేవని చెబుతున్నాయా? దుర్గుణాలేవి లేవని దానికి అర్థము, సుగుణాలు లేవని కాదు. ఆయన సకల కళ్యాణ గుణాస్పదుడు, దయానిధి.
అయితే సుదేవుడా, మీ స్వామి యందు ఏ దుర్గుణాలు లేవన్నావుగా, మరి ఇట్లా అంటున్నారేమిటి? బిరుదుడైయున్న భాస్కర పుత్రుడు నాటిలో నరునిచే చంపింప న్యాయమగునే.
దగ్గరికి వచ్చేవరా?
గంగా కుమారి శిఖండి యుద్ధమునందు పడవైచుట నీకు పౌరుషంబే. ధర్మజుచేన సత్యము పల్కు పల్కించు ద్రోణు జంపించుట దొడ్డతనమే. మారిచి చేసు యోధను తొడలు దున్నించుట కడుగుణంబే. ఇట్టి పున్నెండు వన్న నీ గుట్టు కన్నా భావజ విలాస హంసల దీవివాస లలిత కృష్ణాబ్ద సంగమస్థల విహార పరమ కరుణా స్వభావ గోపాల దేవా.
తస్స భలే దుర్గుణాలే చెప్పావయ్యా. సర్వేశుడికి అసలు ధర్మమేమిటి, అధర్మమేమిటి? వారు గ్రహించినదే ధర్మము, వారికి అనుమతము కానిదే అధర్మము. అంతేకాని ధర్మం అనేది వేరే ఉందా?
పర్వాలేదు, నీకు అడ్డు అవుతుందా నీకు?
వారి స్వరూపమే ధర్మము. కృష్ణం ధర్మం సనాతనం.
నిజమే గాని ఆయనకు కులము గోత్రము లేవంటగా, అందుకే ఇలా అంటున్నారు. తలను బించపు దండ ధరయింపవలెగాని మణి కిరీటము వెట్ట మనుజపతివే, కరమున మురళి జకగా బూనవలెగాని సాతాసి బూనంగ క్షత్రియుడవే, గలమున వనమాలికలు వేయవలెగాని హారముల్ వేయ దేశాధిపతివే, తనువు గోక్షీరవాసన ఉపవలెగాని చందనం బలద రాజవేతలంప ఎల్లలోకములెరిగిన గొల్లవాడ, వేదికులమంత రాజసంబేమి నీకు, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్ర దేవా.
ఓరి నీ దెబ్బగాల, భలే మాట అన్నావే. కులము గోత్రము లేదంటే సర్వప్రపంచము పరిపాలించే భగవంతుడికి కులమేమిటి, గోత్రమేమిటయ్యా పిచ్చి బ్రాహ్మణుడా? కులము గోత్రము ఉండడానికి ఆయన మనలాంటి సామాన్య మనుషుడా? అది దోషం ఎలా అవుతుందయ్యా?
అయితే మరి ఇలా చెప్తున్నారేమయ్యా?
ఆలు నిర్వాహకురాలు భూదేవి అయి అఖిల భారకుడన్న యాఖ్య తెచ్చే, ఇష్ట సంపన్నురాలు ఇందిర భార్య అయి కామితార్థుడన్న ఘనత తెచ్చే, కమల గర్భుడు సృష్టికర్త కుమారుడై భవ కుటుంబికుడన్న ప్రథమ తెచ్చే, కలుష విధ్వంసిని గంగ కుమారి అయి పతిత పావనుడన్న ప్రతిభ తెచ్చే, ఆలు బిడ్డలు తెచ్చు ప్రఖ్యాతి గాని మొదటి నుండి నీవు దామోదరుండవే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్ర దేవా.
ఆ స్వామి సంబంధపు అటుకచే వారికి ఆ గొప్పతనం వచ్చిందయ్యా. లేకపోతే ఎక్కడిది? మిగిలిన వాళ్ళందరికీ వచ్చిందా మరి?
అయితే సుదేవుడా, మా రాజుగారి కుమార్తెకు అన్ని విధాలా సరిపోతారయ్యా మీ స్వామి.
అయితే మా రాజుగారి కూతురు తగినదయ్యా అన్ని విషయాలలోనూ. ఇంతకంటే మంచి సంబంధం దొరకదు.
అట్లయితే మీ రాజుగారి కూతుర్నిద్దరిని మా స్వామికిచ్చి చేయించుతాను గాని ఆ స్వామికి కృప కలిగేటట్లుగా కొంతసేపు ఆయన్ని ధ్యానించుదాం పట్టండి.
మందరదారి మంజు విహారి బృందాకుంజవని సంచారి, మందరదారి మంజు విహారి బృందాకుంజవని సంచారి, సుందర రూప సుగుణ కలాప మంద మధుర మకరందలాప, నీ పద భక్తుల.